మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనం. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఈ వాగ్దానం దేవుడు మోషేతో సెలవిస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం దేవుడు ఈరోజు అనగా ఏప్రిల్ రెండవ తారీఖు దేవుడు మనతో వాగ్దానం చేస్తున్నాడు. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు శత్రు భయం చేత భయపడుతూ ఉన్నప్పుడు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వారు కొట్టుమిట్టాడుతున్నప్పుడు దేవుని సేవకుడైన మోషే యొద్దకు వచ్చి వారు విన్నపం చేసుకొనగా దేవుడు మోషేతో చెప్తూ ఉన్నటువంటి మాట ఇది. భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నీతో కూడా వచ్చువాడు యెహోవాయే అని నీ జనులతో చెప్పుము అని దేవుడు మోషేతో చెప్పటం, మోషేతో చెప్పినటువంటి మాట మోషే ఇశ్రాయేలీలతో చెప్పటం, ఇస్రాయేలీలు దేవుని యొక్క తోడుతో వారు వెళ్ళి శత్రువులందరినీ జయించి ఉన్నతమైన విజయాన్ని పొంది దేవుని నామాన్ని మహిమపరచడం జరుగుతూ వచ్చాయి. ఈరోజు దేవుడు ఈ వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అనగా నీ యొక్క కుటుంబంలో కానీ నీ వ్యక్తిగత జీవితంలో కానీ నీవు అనుకోని భయముతో, బాధతో, వేదనతో, దుఃఖముతో బాధపడుతున్నావా? అయితే భయపడకు. దేవుడు ఈరోజు నీకిస్తున్న ఈ వాగ్దానం ఏంటనంటే, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. అవును, దేవుడు మనకు తోడుగా వస్తే, దేవుడు మనతో ఉంటే మనము ఎట్లాంటి పరిస్థితిలోనైనా విజయాన్ని పొంది దేవుని నామాన్ని మహిమపరచునట్లుగా దేవుడు మనలను నిలబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే మనం భయపడకూడదు. దేవుని యందు విశ్వాసముంచిన మనము, దేవుని యందు నమ్మకం ఉంచిన మనము సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనే సంపూర్ణమైన విశ్వాసంతో ముందుకు సాగుదాం. దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతిదానిలో విజయమిస్తాడు. అటువంటి కృపలో దేవుడు మనలను మన కుటుంబాలను నిలబెట్టి నడిపించునుగాక. ఆమేన్.